Welcome to ApTs5news. వందగల్లు గ్రామంలో నెత్తురోడిన స్థల వివాదం. కర్నూలు జిల్లా కోసిగి మండలం వందగల్లు గ్రామంలో స్థల వివాదంతో ఇరు వర్గాలు తీవ్ర ఘర్షణ పడి రక్తం చిందేలా కొట్టుకున్న ఘటన మండల ప్రజలను కలవరపరిచింది. వివరాల్లోకెళ్తే వందగల్లు గ్రామంలో ఇరుగు పొరుగు ఇళ్లలో నివసించే దాయాదులు రెండిళ్ల మధ్య గల స్థలం కొరకు తీవ్రంగా కొట్టుకున్నారు. ఒక వర్గం వారు ఇంటి పక్క గల స్థలంలో మరుగుదొడ్డి నిర్మించుకునేందుకు ప్రయత్నించగా అడ్డుకున్న ఇంకొక వర్గం గొడవలతో దాడి చేయడంతో ఆంజనేయ అనే వ్యక్తికి తీవ్ర గాయాలై ఆసుపత్రి పాలయ్యారు. స్థల వివాదంతో గొడవలు జరుగుతున్న విషయాన్ని శుక్రవారం రోజు బాధితుడు ఆంజనేయ వర్గం వారు కోసిగి పోలీసులకు సమాచారం అందించగా రెండు వర్గాలను మరుసటి దినం విచారణ నిమిత్తం శనివారం రోజు హాజరు కావాల్సిందిగా కోసిగి పోలీసు వారు ఆదేశించారు. ఇంతలోనే శనివారం ఉదయం తిమ్మప్ప వర్గీలో ఆ స్థలంలో మరుగుదొడ్డి నిర్మించేందుకు ప్రయత్నించగా గ్రామంలోని పెద్ద మనుషులు సమక్షంలో చర్చించుకొని పరిష్కరించుకుందామన్న ఆంజనేయులపై తిమ్మప్ప వర్గీలో దాడి చేయడంతో ఇరు వర్గాల తీవ్ర ఘర్షణ పడి ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఈ దాడులలో ఆంజనేయ అనే వ్యక్తిపై తిమ్మప్ప వర్గీలు గొడవలతో పడి దాడి చేశారని బాధితులు మీడియా ముందు వాపోయారు. ఆంజనేయులకు తీవ్ర గాయాలు కాగా వెంటనే కోసిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం ఆదోని ఏరియా ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న కోసిగి సబ్ ఇన్స్పెక్టర్ హనుమంతరెడ్డి ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం.
సార్ ఖాళీలు కొట్టుకున్నారు, నేను నిలబడిన వాళ్ళే వచ్చి కొట్టుకున్నారు సార్ మమ్మల్ని. మేమేమీ మాట్లాడలేదు, మా నాన్న పెద్దలా మాట్లాడుతున్నారు సార్. మమ్మల్ని చూసి మేమేం మాట్లాడలేదు వాళ్ళ దగ్గర. ఏం చేయకుండా వీళ్ళందరినీ శిక్షించాలా? మీ ఇక్కడ కాదని చెప్పండి సార్, మేము చూసుకుంటాం.
నాయన పేరు, అన్న పేరు?
ఆంజనేయ.
ఆంజనేయ. కొట్టిన పేర్లు ఏం చేసిందా నీకు?
కొట్టినోళ్ళ నన్ను ఈడు కోసిగిలోనే ఉంటున్నా.
తిమ్మప్ప సార్, తిమ్మప్ప.
తిమ్మప్ప. తిమ్మప్ప.
మీ అన్న ఎవరెవరు కొట్టినారు?
తిమ్మప్ప, తిమ్మప్ప తండ్రి నరసన, తిమ్మప్ప కొడుకు రామకృష్ణ, వాని పేరు రాఘవేంద్ర, తిమ్మప్ప తమ్ముడు రాఘవేంద్ర సార్. పెండ్లాము బిడ్లు అందరూ మొత్తము తలారి దూతమయ్య అందరూ మొత్తం వాళ్ళు గుంపు వచ్చినారంట సార్. మొత్తం వచ్చి కొట్టినారు సార్. ఒక 50 మంది లెక్క ఉన్నారు సార్.
ఇంకా
వాళ్ళ పేర్లు అందరూ అంటే జ్ఞాపకం రావు సార్.
వాళ్ళు గుంపే వచ్చినారు సార్,
మొత్తం ఒక 50 మంది లెక్క వచ్చినారంట సార్.
వాళ్ళ అన్నదమ్ములు ఎంతమంది అంతమంది ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చినారు మొత్తం.
మొత్తం గుంపే సార్.
ఏమిటితో కొట్టినారు?
కొడుకులు సార్, కొడుకు తగ్గేసినారంట.
కొడివిలతో కొట్టినారా?
కొడుకు తగ్గ నుంచి వేసినారంట సార్.
సర్పంచ్ ఉన్నారు సార్, సర్పంచ్ ఉంటే కనిపెట్టారు.
అది సర్పంచ్
సర్పంచ్ ఉన్నా కూడా
సర్పంచ్
పెద్దలు తోలు తెచ్చినారంట సార్.
కొట్టినానే
స్థలం మాట్లాడాలని సర్పంచ్ తోలు తెచ్చింటే వచ్చిన వచ్చినట్లే ఎత్తుకున్నారంట సార్.
కొట్టేశారు సార్.
వచ్చిన వచ్చినట్లే నరకాలని అని దాడి చేసినారు సార్.
5 మంది తాగిపోయారు సార్.
మొత్తం వేయడం అనే వాళ్ళు మొత్తం కుట్ర.
అంటే వాళ్ళు మీ స్థలంలోకి వచ్చారా, మీరే వాళ్ళ స్థలంలో?
మా యొక్క స్థలంలోకి వచ్చారు.
మా ఎక్కొల్దు సార్ ఆ స్థలము. మా.
వేసేసినారు సార్. ఎంత బిడ్డలు, ఇద్దరు కూతుర్లు వెళ్ళి పెద్దలని సార్ నిలబడినట్టు నిలబడినాడు సార్. పెద్దలు వచ్చారు, నాన్న మా నాన్న పక్కన ఉన్నారు సార్. ఎక్కి న్యాయంలో పెద్దలు మాట్లాడతారు కదా, మీరు ఓపుకుండాలి కొట్లాడు.